అందరికీ ఇష్టమైన వినాయక చతుర్థి వచ్చేసింది. పండుగల్లో ముందుగా జరుపుకునే పండుగ ఇదే. ఏ కార్యక్రమం మొదలు పెట్టినా ముందుగా వినాయకుని పిలవాల్సిందే. ఆయనకు నమస్కరించి పూజించిన తరువాతే ఏ పనైనా. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా undavalliలో palleturucharitabletrust ఆధ్వర్యంలో ఉచిత వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని trust founder, chairman, Deeksha media chairman, senior journalist, APUWJ Guntur జిల్లా ఉపాధ్యక్షులు, tadepalli ప్రెస్ క్లబ్ కోశాధికారి జొన్న రాజేష్ చేపట్టారు. సాయంత్రం 4 గంటలకు ఈ కార్యక్రమం చేపట్టగా ఇన్ని పదవులున్న రాజేష్ గురించి మీకు అందరికీ తెలిసిందే అయినా deekshamedia ప్రేక్షకులకు కూడా తెలియచేద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. మనిషికి సేవ చేయాలన్న ఆలోచన, లక్ష్యం ఉంటే చాలు, అది ఆర్థిక భారమైనా కష్టమైనా ముందుకు సాగిపోతుంది. చిన్నప్పటి నుంచే రాజేష్లో ఏదో చెయ్యాలి, 10 మందికి ఉపయోగపడాలి అన్న భావాలు ఉండేవి. ఇలాంటి భావాలు ఉండడానికి కారణాలు కూడా ఉంటాయి. రాజేష్ తండ్రి జొన్న శివశంకర్రావుది సాధారణ కుటుంబమే, కమ్యూనిస్టు నాయకులు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా పోరాటమే ఆయన లక్ష్యం. అందుకే కుమారుడు రాజేష్కు కూడా ఆ లక్షణాలు వచ్చాయనడంలో సందేహం లేదు. తండ్రి బాటలో ఊరు ప్రజలకు ఏదో చెయ్యాలన్న తపనతో palleturucharitabletrust స్థాపించి సేవా కార్యక్రమాలు చేపట్టారు. సాధారణంగా trust పేర్లు పెద్దలు, దేశ నాయకుల పేర్లతో పెడతారు. కానీ ఈ trust పేరే ప్రత్యేకంగా ఉంటుంది. పల్లెటూరు అన్న పేరులోనే ఉంది ఎటువంటి వారికి సేవలు అందించాలనేది. మనం పుట్టిన పల్లెటూరుకు ఏదో సేవ చెయ్యాలన్న ఆలోచన ఉంటుంది. ఆ ఊరిలో ఉన్న పేదలే కాదు, అందరికీ సేవలందించాలి. అదే palleturucharitabletrust లక్ష్యం. ఆ దిశగా trust ఫౌండర్ రాజేష్ కొన్ని సంవత్సరాలుగా సేవలందిస్తున్నారు. పుష్కరాలలో అన్నదానం దగ్గర నుంచి సమ్మర్ క్యాంపులు పెట్టి ఉచితంగా computers, folk songs, folk dance, Kolatam, Bharatanatyam, karate వంటి కోర్సులు నిర్వహించి వేలాది మంది విద్యార్థులకు శిక్షణ అందించారు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు ఉచితంగా స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, స్టేషనరీ అందజేశారు. కరోనా సమయంలో గుడి పూజారులకు నిత్యావసర వస్తువులు అందించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చలివేంద్రాలంటారా, అవి సరే సరే. 2 నెలల క్రితం undavalliలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి వేలాది మందికి అద్భుతమైన వైద్య సేవలు అందించారు. అన్ని విభాగాలకు సంబంధించిన వైద్యులను ఒక్క చోటకు తీసుకొచ్చి పేదలకు వైద్య పరీక్షలు చేయించి ఉచితంగా మందులందించారు. రాజేష్కు సేవా మార్గంలో చేదోడుగా ఉన్న సతీమణి సంధ్య కూడా వైద్యురాలు కావటం, ఆ రంగంలో సేవలందించడం విశేషం.
సంధ్య మెడ్సిటీ మెడికల్ షాపు నిర్వహిస్తూ రాయితీపై మందులు అందించడం విశేషం. నా సమస్య ఇది అని ఎవరు చెప్పినా నేనున్నానంటూ ముందుకు వచ్చే రాజేష్ ఉద్యోగం IT అయినా తనకు ఇష్టమైన జర్నలిజంలో కూడా సేవలందిస్తున్నారు. ఈ మధ్య Deeksha Media స్థాపించిన 4 నెలల్లోనే ప్రత్యేక గుర్తింపు పొందడం అభినందనీయం. ఒక్క 3 నెలల్లో ఛానల్ 7,000కు పైగా సబ్స్క్రైబ్లకు చేరుకుంది అంటే ఆ Deeksha Media ఛానల్లో వచ్చే న్యూస్ బులెటిన్, కథనాలు ఏ స్థాయిలో ఉన్నాయో సబ్స్క్రైబర్ల సంఖ్యే చెప్తుంది. అంతేకాదు, రాజేష్ రోటరీ సభ్యులు ఆ రంగంలో కూడా తన సేవలు అందిస్తున్నారు. palleturucharitabletrust Vinayaka Chavithi సందర్భంగా చేపట్టిన మెగా వినాయక విగ్రహాల కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, జొన్న రాజేష్ తండ్రి undavalli కి హ్యాట్రిక్ సర్పంచ్గా సేవలందించి ప్రస్తుతం రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శిగా సీనియర్ సిపిఎం నాయకులు జొన్న శివశంకర్రావు ముఖ్య అతిథులుగా పాల్గొని విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు గాదే కన్నారావు నాయుడు, ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ మీరావళి, సిపిఎం నాయకులు Venkatreddy, Tadepalli press club APUWJ, palleturucharitabletrust, rotary club ప్రతినిధులతో పాటు భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.